ఓం శ్రీ గణేశ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu astrology numerology research centre. August నెల కర్కాటక లగ్న జాతకులకి గోచార ఫలితం చూసుకుంటున్నాము. లగ్నానికి బుధ భగవానుడు, సూర్య భగవానుడు ఉన్నారు. అదేవిధంగా రెండో స్థానంలో కేతు ఉన్నారు, మూడో స్థానంలో కుజుడు ఉన్నాడు, నాలుగో స్థానంలో చంద్రుడు ఉన్నారు. అదేవిధంగా అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు, నవమ స్థానంలో శనీశ్వరుడు, వ్యయంలో శుక్ర భగవానుడు, గురు భగవానుడు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్ చెక్ చేసుకున్నట్లయితే వీరికి ఈ నెల బుధుడు ప్లస్ సూర్యుడు లగ్నంలో ఉన్నారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సి వస్తుంది, కొద్దిగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి వృత్తిపరమైనటువంటి స్ట్రెస్ వల్ల డబ్బులు ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబ విషయాల్లో మంచి సఖ్యత కనిపిస్తూ ఉంది. నిల్వ లిక్విడ్ క్యాష్ అనేటువంటి మీకు మంచి అనుకూలించే టైంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కుటుంబం అందరూ కూడా మంచి తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సోదరుల విషయంలో మంచి సఖ్యత కనిపిస్తూ ఉంది. సోదరులతో మంచి మంచి రిలేషన్షిప్ బాండింగ్ ఉంటుంది. అదేవిధంగా వేరే వాళ్ళ మీద ఆధారపడి చేసేటువంటి బిజినెస్లు అనుకూలంగా కనిపిస్తున్నాయి. కానీ ఈ నెల పది తర్వాత మాత్రం మీకు సోదరులతో భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. శని తన బలాన్ని పుంజుకుంటున్నాడు. దీనికోసం మీరు శని గ్రహం పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. శని దశ కంప్లీట్ కాకపోతే పరిహారం చేసుకుని శని దశ అయిపోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఎవరైతే నూతన గృహాలు ప్రారంభిద్దాం అనుకుంటున్నారో వారికి మంచి అనుకూలించే టైంగా కనిపిస్తూ ఉంది. భూములు కొనుగోలు విషయంలో కూడా, అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి ఎవరైతే వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి అనుకూలించే టైం, మంచి లాభాలు వచ్చేటువంటి టైంగా కనిపిస్తుంది. గురువు తన యొక్క పంచమ దృష్టిలో నాలుగు